V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మొబైల్ నా దగ్గరే ఉంటుంది నాకు, ఎందుకంటే మా పాప నాకు చెప్తేనే నాకు తెలిసేది.
ఇంటికి వచ్చి నిన్న సాయంత్రం మా సిస్టర్ని బెదిరించిండు.
24 తారీఖు రోజు నేను స్క్రీన్ షాట్లు అన్నీ తీసిన. స్క్రీన్ షాట్లు అన్నీ తీసి వాళ్ళ నాన్నకు పంపించిన. వాళ్ళ నాన్నకు పంపించి, నాన్న ఇట్లా చేస్తున్నానా మళ్ళీ ఏందన్నా మొన్ననే మాట్లాడింది.
సోషల్ మీడియా దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదేమో అనిపిస్తుంది. ఈ మధ్య జరిగే సంఘటనలు చూస్తే. జస్ట్ ఇంటర్ చదువుతున్నాడు. ఇంటర్ చదివే విద్యార్థి ఒక 13 ఏళ్ల బాలిక, అంటే ఆమె స్కూల్లో ఉండుంటుంది. 13 ఏళ్ళు అని అంటే 8th 9th క్లాసో చదువుతూ ఉంటుంది ఆ పాప. పాపం ఈ ఇంటర్ విద్యార్థి, అతని పేరు వచ్చేసి రోహిత్. ఆయన సోషల్ మీడియాలో అంటే instagram లో మెసేజ్లు చేయడం, కాల్ చేయడం, ఈ అమ్మాయిని వేధించడం, అసభ్యంగా మాట్లాడడం, ఇది కేవలం అంటే ఒకటో రెండు రోజులో లేకపోతే వారం 10 రోజుల్లో కాదు, సంవత్సరం కాలం నుంచి కూడా ఇట్లనే వేధిస్తున్నాడు అనేది ఇప్పుడు ఈ పాప వాళ్ళ పేరెంట్స్ వాదన. ఇప్పుడు పాప పరిస్థితి ఏంటి అని అంటే, పాపం ఈ వేధింపులు భరించలేక, ఈ రోహిత్ అనే ఇంటర్ చదువుతున్నటువంటి విద్యార్థి వేధింపులు భరించలేక 13 ఏళ్ల పాప సూసైడ్ చేసుకుంది. సో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఎంత భయంకరంగా వేధించాడో ఆర్ ఎంత భయంకరమైన మాటలు మాట్లాడాడో. పాపం ఆ పాప తట్టుకోలేకపోయింది. పోనీ ఓన్లీ ఈ పాపకొక్కతే తెలుసా, తల్లిదండ్రులకు తెలీదా, లేకపోతే రోహిత్ వాళ్ళ తల్లిదండ్రులకు తెలీదా, ఈ వేధించిన రోహిత్ వాళ్ళ తల్లిదండ్రులకు తెలీదా అంటే లేదు. వీళ్ళు ఇప్పుడు ఈ బాలిక తల్లిదండ్రులు వెళ్ళి రోహిత్ వాళ్ళ తల్లిదండ్రులతోని మాట్లాడడం, మీ కొడుకు ఇలా చేస్తున్నాడు, మా అమ్మాయిని వేధిస్తున్నాడు, మీరు కంట్రోల్లో పెట్టుకోండి అని ఒకటో వార్నింగ్. కొన్ని రోజుల పాటు ఇంకా ఏమీ అనకుండా అట్లా ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ కుక్కతోక వంకర అంటారు కదా, the same thing అనమాట. మళ్ళా ఈ విద్యార్థి అగైన్ ఆ పాపను వేధించడం స్టార్ట్ చేశాడు. ఇంకా లాభం లేదనుకొని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రు ఇప్పుడు ఈ బాలిక తండ్రి. అప్పుడు పోలీసులు మేము చెప్తాము, ఓకే, వాళ్ళ తల్లిదండ్రులతో మేము మాట్లాడతాము, పిలిపించి మాట్లాడతామని అన్నారు. ఆ తర్వాత పిలిపించి కూడా మాట్లాడినట్టుగా కూడా చెప్తున్నారు. ఎవరిని, ఈ పిల్లగాడు ఎవరైతే ఉన్నారో రోహిత్ అనే అబ్బాయి ఎవరైతే ఉన్నాడో అతనితోనే, ఆ తర్వాత తల్లిదండ్రులతో. సో కౌన్సిలింగ్ చేసి పంపించిండ్రు. వార్నింగ్ ఇచ్చారా లేకపోతే భయపడిపోయేలాగా ఇచ్చారా లేదా అనేది తెలీదు. అగైన్ మళ్ళా ఒక 15 రోజులు, నెల రోజులు, 2 నెలలు అంతే. ఆ తర్వాత ఇప్పుడు నిన్న మొన్న ఒక 2 days back ఈ రోహిత్ అనే అబ్బాయి మాటలు అత్యంత ఘోరంగా మాట్లాడడం, నైట్ పూట ఫోన్ చేయడం, అమ్మాయితో అసభ్యంగా మాట్లాడడం, ఇవన్నీ చేసేసరికి మళ్ళీ వీళ్ళు ఏం చేశారు అంటే మళ్ళీ ఇంకా లాభం లేదనుకున్నారు. రోహిత్ తల్లిదండ్రులకు కాదు, ఇంకా డైరెక్ట్గా వెళ్ళి పోలీసులకే చెప్పినటువంటి పరిస్థితి. 2 రోజులు అవుతోంది, పోలీసులు మేము చర్యలు తీసుకుంటాం, మైనర్ కదా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఏదేదో సంథింగ్ చెప్పినట్టున్నారు. ఆ తర్వాత పెద్ద యాక్షన్ లేనట్టుంది. తీరా చూస్తే ఏమైంది, చెప్పినా ఏ యాక్షన్ ఉండట్లేదు, ఇతని వేధింపులు ఎక్కువైపోయాయి, ఈ రోహిత్ అనే అబ్బాయి ఇప్పుడు ఈ బాలికను వేధించడం మరీ భయంకరంగా మారిపోయింది, ఇంకా తట్టుకోలేకపోయింది, అవన్నీ తీసుకోలేకపోయింది. కేవలం 13 సంవత్సరాల బాలిక ఏం తీసుకుంటుంది, మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితి. సో అటు పేరెంట్స్ ఇన్వాల్వ్ అయినా వినట్లేదు, ఇటు పోలీసులు చెప్పినా వినట్లేదు, ఇంకంతే, ఇంకా ఎవరు చెప్పినా వినే పరిస్థితి లేదు. కాబట్టి ఇంకా నేను ఈ బాధ తట్టుకోలేను అనుకుందో ఏమో కానీ తీరా చూస్తే ఆమె సూసైడ్ చేసుకున్న పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ తప్పు ఎవరిది అంటే బాలిక పాపం 13 సంవత్సరాలు మాత్రమే, ఆమె మానసికంగా కుంగిపోయింది, ఆల్మోస్ట్ కుంగిపోయినట్టే లెక్క. అంటే పేరెంట్స్ ఇన్వాల్వ్ అయినా పోలీసులు ఇన్వాల్వ్ అయిపోయినా ఇంకా ప్రాబ్లం సాల్వ్ కాకపోతే ఇంకెవరితోనవుతుంది, ఇంకా వేరే చాయిస్ లేదు. ఇట్లనే నేను వేధింపులకు గురవుతా, ఇట్లనే ఇంకా నాకు జీవితమే లేదు, పూర్తిగా నన్ను ఇంత ఘోరంగా మాట్లాడుతున్నాడు, వేధిస్తున్నాడు, అయినా ఆయన మీద చర్యలు ఉండట్లేదు, ఏంటి అనుకుందో ఏంటో కానీ పాప సూసైడ్ చేసుకున్న పరిస్థితి. ఇప్పుడు శిక్ష ఎవరికి? అమ్మాయి తల్లిదండ్రులకు. అమ్మాయి తల్లిదండ్రులు మాట్లాడుతూ పోలీసులకు చెప్పినా కూడా వీళ్ళు చర్యలు తీసుకోలేదు, మా పాప చనిపోవడానికి కారణం ఈ పోలీసులే, పోలీసులు పూర్తిగా అసలు దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదు కాబట్టి ఈ దుస్థితి వచ్చింది, ఇప్పుడు మా పాపనే కోల్పోయినా, ఇప్పుడు మాకెవరు ఆన్సర్ చెప్పేది ఎవరు, మాకు న్యాయం ఎట్లా జరుగుతుంది అనేది డైరెక్ట్ క్వశ్చన్ ఇది. అయినా 16 ఏళ్ళు ఉంటాయి, అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు ఈ అబ్బాయి అని అంటే, రోహిత్ అనే అబ్బాయి కేవలం 16 సంవత్సరాలు, 13 సంవత్సరాలు స్కూల్లో ఉన్నటువంటి బాలికను వేధిస్తున్నాడంటే ఏమనుకోవాలి? అంటే ఆ మానసిక స్థితి ఏంది ఆ పిల్లాడిది? కౌన్సిలింగ్ ఏమన్నా ఇచ్చిండ్రా? పోనీ భయపెట్టేది ఏమన్నా చేసిండ్రా? కనీసం పేరెంట్స్ కూడా, వాళ్ళ పేరెంట్స్ కూడా ఎట్లా కంట్రోల్ చేయలేకపోయినరు? పోనీ పోలీసులు మరి ఎంటర్ అయినరు, పోలీసులు అయినా కంట్రోల్ చెయ్యాలి కదా. 16 ఏళ్ళ కుర్రాడు మీకు అంటే మీరు చెప్పినా వినట్లేదా? ఎక్కడ లోపం ఎక్కడున్నట్టు మరి? ఈ కేసులో అసలు ఏం జరిగింది మరి? ప్రాణం పోయేదాకా చూసిండ్రు, మరి ఏం జరిగింది ఇక్కడ? నిజాలు ఖచ్చితంగా తెలియాల్సిందే. మరి అసలు ఎందుకని ఈ కేసును అంత లైట్ తీసుకున్నారు? అంటే ఏం కాదులే, పెద్దగా ఏం రెస్పాండ్ కావాల్సిన అవసరం లేదు, పెద్ద తలకాయ నొప్పి ఉన్న కేసు ఏం కాదు, వాళ్ళు ఏం చేసుకోరులే, ఇక బాగానే ఉంటుంది, కేవలం స్కూల్ పిల్లనే కదా, ఉట్టి ఇంటర్ చదువుతున్న విద్యార్థే కదా అని లైట్ తీసుకున్నారు. తీరా చూస్తే ఏమైంది, ఇప్పుడు బాలికనే చనిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ తప్పు ఎవరిది?
షాప్ తెరిచిన తర్వాత పొద్దున 9 నుంచి 9:30 మధ్యలో, 9:30 మధ్యలో ఈ పార్క్లోకి వచ్చి పార్క్లో మొత్తం కుక్కను తీసుకొని తిరుగుతుంది. కుక్కను తీసుకొని తిరిగేటప్పుడు ఒకసారి అట్లనే బెదిరించిందంట పాపని. బెదిరిస్తే మా వచ్చి నాకు చెప్పింది. నాకు చెప్తే నేను మా అన్నని తోలుకొని పోయి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మ నాన్నతో అందరం కూర్చోబెట్టి చెప్పినాం, ఇగో మీకు ఒక చెల్లెలు లాంటిది ఇట్లాంటివి చేయొద్దు, ఇది కరెక్ట్ కాదు అది అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని పిలిచి వాళ్ళ ఫ్యామిలీ ముంగల కూర్చోబెట్టి చెప్పిన అందరికీ. చెప్పిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, ఇంకోసారి మీ దగ్గర రానియము, మీకు అట్లాంటిది ఏమి ఉండదు అది అని చెప్పారు. సరే అని చెప్పేసి నేను కూడా నమ్మకంతో సైలెంట్గా వచ్చేసిన. అప్పటి నుంచి మళ్ళీ ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు మాకు. ఎందుకంటే మా పాప నాకు చెప్తేనే నాకు తెలిసేది, మా పాప చెప్పింది నాకైతే తెలియదు. అయితే మళ్ళీ వచ్చేసి మొన్న 24 తారీఖు రోజు వాట్సాప్ కాల్ చేస్తూ ఉన్నారు, అదే మన instagram కాల్ చేస్తూ ఉన్నారు. అయితే యాక్చువల్ మొబైల్ నా దగ్గరే ఉంటుంది, వాళ్ళ దగ్గర ఎటువంటి మొబైల్స్ ఉండవు, ఏముండదు. అయితే నా ఫోన్లోనే మా పాప క్రియేట్ చేసింది వాళ్ళ ఫ్రెండ్స్ గురించి. వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు వాళ్ళు, ఆ పాపలు, వాళ్ళ గురించి చేసింది. వాడు ఎట్లకెళ్ళి ఐడి తీసుకుండో ఏందో తెలియదు. ఐడి నుంచి ఇంతకుముందు వేరే ఐడి నుంచి చేసిండు, సరేలే మాకేం తెలియదు. లాస్ట్కి వస్తే ఏంటంటే వాన్ ఐడి మాకు వన్ ఫోటో కనిపించింది. 24 తారీఖు రోజు నేను స్క్రీన్ షాట్లు అన్నీ తీసిన. స్క్రీన్ షాట్లు అన్నీ తీసి వాళ్ళ నాన్నకు పంపించిన. వాళ్ళ నాన్నకు పంపించి, నాన్న ఇట్లా చేస్తున్నానా మళ్ళీ ఏందన్నా మొన్ననే కదా మాట్లాడింది, అయిపోయింది కదా, మళ్ళీ మా దగ్గరికి ఎందుకు వస్తున్నాడు, ఇంకోసారి వస్తే ఇట్లా మంచిగా ఉండదు అంటే, నేను లేను విజయ్, ఊర్లో ఉన్నా, నేను వచ్చిన తర్వాత మాట్లాడతా అని చెప్పిన. సరే నేను కూడా సరే ఊర్లో ఉన్నాడు కదా, ఎందుకు ఇబ్బంది పెట్టడం ఎందుకు అన్నట్టు 24 తారీఖు రోజు నేను సైలెంట్గా ఉన్నా. ఇంకా వాళ్ళ నాన్నకి చెప్పేసి అప్పటి నుంచి మేము ఏం పట్టించుకోలేం. ఇంకా 24 తారీఖు నుంచి తర్వాత మొన్న 4 తారీఖు రోజు సాయంత్రం 3:30 మధ్యలో ఏమో మళ్ళీ మెసేజ్ వచ్చింది నాకు. నేను మెసేజ్ చూసిన, మెసేజ్ చూసి మళ్ళీ ఫోన్ చేసిన వాళ్ళ నాన్నకి, స్క్రీన్ షాట్ పంపించి, ఏందన్నా నీకేమో తెలియదు అంటున్నావు, మరి ఇదేం మళ్ళీ ఎందుకు వచ్చిందంటే, మా కొడుకే చేస్తున్నావు, నీకు నమ్మకం ఏముంది, instagram ఐడి వాళ్ళ కొడుకుది, instagram ఐడి వాళ్ళ కొడుకుది, వాళ్ళ కొడుకుది ఐడి ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఎట్లా చేస్తారు ఐడి నుంచి, వేరే వాళ్ళది చేయడానికి రాదు కదా. సరే నా కొడుకు దగ్గర లేదు మొబైల్, వేరే వాళ్ళ దగ్గర ఉందనొచ్చు, వాళ్ళ కొడుకు దగ్గరే మళ్ళీ నా కాన్ఫిడెన్స్ పెట్టి వాళ్ళ కొడుకు కూడా ఫోన్ చేశాను, నువ్వు ఏడున్నావురా అంటే నేను ఇంటికాడ ఉన్నా అంటే, మరి ఇట్లా చేస్తున్నావు అంటే ఏంద్రా అంటే, నేను ఎవరికి ఏం చేయలేదు అంటే వాళ్ళ నాన్న స్క్రీన్ షాట్ పంపించిన. మళ్ళీ నువ్వు ఎప్పుడు వస్తున్నావు నాన్న అంటే, లేదు విజయ్ మీరు కావాలని చేస్తున్నట్టు ఇది, నాకైతే తెలియదు, మా కొడుకు ఐడి కాదు, అది ఐడి కాదు, మాది ఏంది కాదు అనగానే నేనేం చేసిన, నీతో మాట్లాడి కూడా వేస్ట్ అని చెప్పేసి ఐదున్నర పిఎస్ పోయినా. ఐదున్నర పిఎస్ పోయింటే 4:30 పోయినా నేను. 4:30 పోయి ఐదున్నర పిఎస్లో కంప్లైంట్ పెట్టిన. కంప్లైంట్ కూడా వాళ్ళే రాసిరు, కంప్లైంట్ కూడా హోంగార్డ్ ఎవరు ఉండే ఆయన రాసిండు. రాసిన తర్వాత ఆయన ఎవరు ఇంకో కానిస్టేబుల్ ఆయన ఫస్ట్ పోయి చూసినప్పుడు పడుకున్నాడు. ఆయన పడుకున్నాడు, 4:30కు పడుకున్నాడు ఆయన, 4:30కు పడుకున్నాడు. సరే ఇంకో కానిస్టేబుల్ పోయాడు, మెల్లగా వచ్చి ఏం చెప్తున్నా అంటే, సార్ పడుకున్నా అంటే నేనేమన్నా పడుకోవడం ఏంది సార్, ఇగో పాపది ఇది, ఇద్దరు పాపలు తీసుకుని స్టేషన్ కాడికి వచ్చినప్పుడు మీరు పట్టించుకోకుండా ఉంటే, సరే ఆయన పడుకున్నాడు కదా, మీరైనా కానిస్టేబుల్ ఉన్నారు కదా, వాళ్ళ డాడీకి ఫోన్ చేయండి, వాళ్ళ డాడీకి ఫోన్ చేసి వాళ్ళ డాడీని నిలవని చెప్పినాం. ఆ ఫోన్ కూడా చేయలేదు వాళ్ళ డాడీ కూడా. వాళ్ళ డాడీకి కూడా ఫోన్ చేయకుండా ఆయన ఎస్ఐ వచ్చిండు, ఆయన పేరు ఏదో ఉంది, ఆయన పేరు నారాజు గౌడ్ వచ్చి బయటకు వచ్చి ఏమన్నాడు, పేపర్ తీసుకుండు. పేపర్ తీసుకొని ఏమైనా ఉంటే లీగల్గా చూసుకోపో, అవసరం లేదు. లీగల్గా ఏం చూసుకుంటారు సార్, మనం ఏమైనా అయితేనే కదా లీగల్గా చూసుకునేది. అంటే పెట్రోలియం ఇచ్చి పంపించండి అంటే పెట్రోలియం ఎందుకు ఇచ్చి పంపిస్తారు? ఇప్పుడు మాకు వాళ్ళకి ఏమైనా నొల్లి కొట్టుకున్నామంటే నువ్వు పెట్రోలియం పంపించాలి. ఆడపిల్ల విషయంలో నువ్వు పెట్రోలియం ఎట్లా పంపిస్తావు? వాళ్ళ నెంబర్ ఉంది, వాళ్ళ డాడీ నెంబర్ ఉంది, వాళ్ళ డాడీకి ఫోన్ చేయండి, వాళ్ళని పిలిపియండి అని చెప్పిన. పిలిపియని చెప్పని పేపర్ గుంజుకుండు. పేపర్ గుంజుకుని నేను ఎవరిని ఏం పిలవను, నేను నీకు ఎట్లా ఏది ఉంటే అది చేసుకోపో అన్నాడు. ఇంకో కానిస్టేబుల్ వచ్చి నిన్న మొన్న ఏం మీకు సరేలే అని చెప్పేసి నేను ఏసీపీ ఆఫీస్ కాడికి పోయి నేను కంప్లైంట్ పెడతాను, నాకు ఆ పేపర్ ఇవ్వండి అని చెప్పిన. కనీసం ఫోటో తీసుకుంటా అంటే ఫోటో కూడా ఇవ్వలే. నాకు డౌట్ ఏంటంటే మామూలుగా చిన్న మొబైల్ పోయినా ఏదైనా పోయినా కానీ మనం కంప్లైంట్ ఇస్తాం. కంప్లైంట్ ఇచ్చినప్పుడు దాన్ని స్కాన్ చేసుకొని రిసిప్ట్ ఇవ్వాలి, రిసిప్ట్ ఇవ్వాలి. ఆ రిసిప్ట్ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఏసీపీ ఆఫీస్ కాడ పోయి ధర్నా చేద్దామని చెప్పేసి పేపర్ అడిగితే ఆ పేపర్ కూడా ఇస్తలేరు ఇంతవరకు. మొన్న 4వ తారీఖు రోజు కంప్లైంట్ పెట్టింది.
మీరేం కోరుకుంటారు?
కోరుకోవడం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు నా బిడ్డ చావడానికి కారణము ఈ పోలీసు వాళ్ళే, ఐదున్నర పోలీసు వాళ్ళే.
అయితున్నారు పోలీసు.
వాళ్ళు పట్టించుకొని వాళ్ళ డాడీకి అదే రోజు ఫోన్ చేసినట్టు వాళ్ళ డాడీ వద్దునేమో వచ్చి వాళ్ళ కొడుకు దాని ఏదో చెప్తున్నా ఏదో రీతిలో.
వాళ్ళని పట్టుకొని కౌన్సిలింగ్ చేస్తుంటే ఇప్పుడు ఈ బాధ ఉండకుండా కదా.
అయితే వాళ్ళు పట్టించుకోలేదు కదా. నిన్న సాయంత్రం మేము సాగుపోయినాం కదా, వాడు నిన్న సాయంత్రం వచ్చి మా పాపకు ఏం భయపెట్టించిందో తెలియదు. మొన్న నేను 4వ తారీఖు రోజు కేసు పెట్టిన.
ఆ బాబు చేసిండంట.
4వ తారీఖు కేసు పెట్టి నేను ఊరికి వెళ్ళిన చావుందని. చావాలనుకుంటే నా పాప మేము ఎవరం లేము ఇంట్లో, వాళ్ళు ముగ్గురే ఉన్నారు, నా ఇద్దరు పాపలు మా బాబు ఉండే. చేసుకోవాలంటే ఆ రోజు చేసుకుంటుండే కదా. వాడు సాయంత్రం వచ్చి బెదిరించిండు, అందువల్ల మా పాప నైటు హ్యాంగ్ చేసుకుంది.
పోలీసు వాళ్ళు వాళ్ళని పిలిచి ఉండుంటే పాప చావకుంటుండే.
దీనికి అసలు మనం సొసైటీలో ఉన్నామా లేకపోతే ఏదైనా అడవిలో ఉన్నామా? కనీసం కొట్టుకున్నారు అని ఇప్పుడు ఎవరైనా కొట్టుకున్నారని తెలిస్తేనే పోలీసులు వెంబడే పిలుస్తారు. ఎందుకు? దానికి డబ్బులు వస్తాయనా? కాంప్రమైజ్ చేసుకుంటే డబ్బులు వస్తాయి, ఇట్లాంటి దానికి డబ్బులు రావు. డబ్బులు రానప్పుడు పట్టించుకోరు. అదే ఇది కనీసం మానవత్వంతో అరే ఇట్లా పాపలు ఇద్దరు ఎడవిలను తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చిండే, మరి ఎందుకు వచ్చిండు, వాడిని పిలిపిద్దాము లేకపోతే వాళ్ళ నాన్నకు ఫోన్ చేద్దాము అని మాట్లాడాలి. కానీ నువ్వు కేసే తీసుకోకుండా నువ్వు పట్టించుకోకుండా ఇలా ఒక నిండు పానం తీసినట్టే కదా. ఖచ్చితంగా ఆయన జాబ్ అయితే పోవాల్సిందే. మేమైతే ఇదే ఊకోము, బాడీ రాగానే ఏసీపీ ఆఫీస్ కాడికి తీసుకొని పోతాం, ఆడ ధర్నా చేస్తాం ఖచ్చితంగా. రోడ్డు మీద ఖచ్చితంగా ధర్నా చేస్తాం.
ఏమన్నా.
స్కూటీ అయితే బెస్ట్.
చెప్పలేరమ్మా, కేసు పెట్టిన సంగతి చెప్తున్నా. ఇంటికి తీసుకుపోతుంటే పిల్లల్ని
మేము సాయంత్రం 4 గంటలకు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినాం. వెళ్తే కేసు రాసినాం. కేసు రాసినాక హాఫ్ అన్ అవర్ కూర్చోమన్నారు. ఆయన రెస్ట్ తీసుకుంటున్నా అని చెప్పిర్రు. ఇక మేము ఆగినాం. తర్వాత ఆయన బయటకు వచ్చినాక మా డాడీ అడిగిండు. అడిగితే ఇంకా పట్టించుకుంటలేరు అంటే మీరు వెళ్ళి లీగల్గా చూసుకోర్రి, మాకు సంబంధం లేదు ఇది అని అన్నారు వాళ్ళు.
పోలీసులా? ఎన్ని రోజుల నుంచి నేను వేధిస్తుంది మిమ్మల్ని? మీ సిస్టరా? ఎన్ని రోజుల నుంచి వేధిస్తుండ్రు?
మా సిస్టర్. 3-4 ఫస్ట్ 6 మంత్స్ నుంచి అప్పుడు చెప్పినాము. చెప్తే ఇక వాళ్ళ డాడీకి చెప్పినాం. వాళ్ళ డాడీకి చెప్తే మేము చూసుకుంటలే అన్నాడు. మళ్ళీ ఇక మొన్న instagram లో టార్చర్ స్టార్ట్ చేసిండు. అది ఇట్లా అది ఇట్లా అని మెసేజ్ పెట్టిండు.
ఇంటికి వచ్చి ఏమైనా బెదిరించిందా?
ఇంటికి వచ్చి నిన్న సాయంత్రం మా సిస్టర్ని బెదిరించిండంట.
నిన్న వచ్చిండంట, ఎవ్వరు లేరు.
ఇంటికి వచ్చి బెదిరించిందా?
నిన్న సాయంత్రం మా సిస్టర్ని బెదిరించిండు.
నువ్వు చక్కగా సరే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.